హాయ్ అండి, welcome to Madhu creations. ఈ వీడియోలో మీకు ఒక వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్తా అనుకుంటున్నా నేను. ఎందుకంటే చాలామందికి రీసెంట్ ఒక డిజైనర్ ఐటమ్ని మనం రెడీ చేయాలంటే ఎంత ప్రైస్ అవుతుంది, ఒకవేళ ఇప్పుడు సెవెన్ థౌజండ్ ఎయిట్ థౌజండ్ కస్టమైజేషన్కి అవుతుంది కదా. ఈవెన్ చెప్పాలంటే క్లాత్ మనం తెచ్చుకొని స్టిచ్చింగ్ చేయించుకొని ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి కొంటాం కాబట్టి తెలియట్లేదు కానీ, బట్ ఆల్మోస్ట్ ఒకటేసారి యాజ్ ఎ రెడీమేడ్గా కొనాలి అంటే ఎంత అవుతుంది అంటే, రెడీమేడ్ అంటే రెడీమేడ్ కాదు యాక్చువల్గా. ఇది ఈ డెసిషన్ నేను తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, ఇలా ఒకసారి చూద్దాము అని చెప్పి. చాలామంది మనల్ని అడుగుతూ ఉంటారనమాట, మీరు ఫ్యాబ్రిక్ తెచ్చి స్టిచ్ చేయగలుగుతారా, మేమంతా పే చేసేస్తాం ఒకటేసారి, మీరు అమౌంట్ చెప్పారంటే ముందే పే చేస్తామని చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు. కాకపోతే నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే, ఇక్కడ ఒకరికి గనక నేను కొనడానికి సంథింగ్ ఒకవేళ శోభ అంటే ఓకే, ఇక్కడ వరకు అంటే ఓకే, బట్ ఇక్కడ చాలా హై ఉంటాయి ప్రైజెస్. ఇక్కడే కాదు ఎక్కడైనా కూడా షాప్స్లో అంటే ఇంకా కొంచెం డిజైనర్ పీస్ అంటే six hundred seven hundred meter పెట్టి అసలు కొనలేం ఫస్ట్ థింగ్. సో ఒకసారి చూద్దాం కదా, మదీనాలో మదీనాలో కొంచెం ప్రైస్ తక్కువ ఉంటుంది కదా ఇక్కడితో కంపేర్ చేస్తే, కొంచెం మరీ తక్కువ కాదు కానీ బట్ డిజైనర్ పీసెస్ పరంగా. ఎందుకంటే నేను ఇక్కడ స్టిచ్ చేశాను ఆల్మోస్ట్ సెవెన్ థౌజండ్ ఫ్యాబ్రిక్ని నేను స్టిచ్ చేశాను అనమాట ఇక్కడ రాధాకృష్ణలో. మన కస్టమర్ అంటే ఎల్బీ నగర్ నుండి వచ్చిన కస్టమర్ని నేను చేశాను అనమాట. సెవెన్ థౌజండ్ అయింది వాళ్ళది ఫ్యాబ్రిక్. నేను కుట్టేటప్పుడు కూడా కొంచెం టెన్షన్ పడ్డా, ఎందుకంటే పర్ మీటర్ సెవెన్ హండ్రెడ్ అంట. ఇక్కడ ఫస్ట్ మేము వచ్చిన పని తప్ప అన్నీ చూస్తాం కదా. సో లెహెంగా ఫ్యాబ్రిక్ కోసం అయితే మనం వచ్చేసాము. నేను ఈ కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ అయితే మీకు ఇస్తా, కంప్లీట్గా ఎంత అవుతుంది మనకి కాస్ట్ అరౌండ్ అనేది చెప్తాను మీకు ఫుల్ డీటెయిల్డ్గా. మొత్తం ఇంత అవుతుంది అలా కాదు, దేనికి ఎంత అవుతుందో క్లియర్ కట్గా చెప్తాను, చూసేయండి వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకు అర్థంగా మళ్ళీ మీకు డౌట్స్ రాకుండా ఉంటుంది. ఎందుకంటే ఫిఫ్టీన్ మినిట్స్ వీడియో. అండ్ ఇంకా ఫస్ట్ శారీస్ తీసుకున్నాం, అవి టూ హండ్రెడే అంట. అవి కొంచెం ఎలా ఉన్నాయంటే డోలా సిల్క్ టైప్లో ఉన్నాయి, బాగున్నాయి. టూ హండ్రెడ్ అంటే చాలా బెస్ట్ అని అనుకున్నాము. సో త్రీ శారీస్ తీసుకున్నాము. ఒకటి లత శారీ కోసం అని తీసుకుంది, ఇంకా రెండేమో శాన్వికి పూజకి ఇంకా లెహెంగాస్కి. అంటే స్కూల్స్లో చాలా ఉంటాయి, నేను తీసుకుంటాను కానీ ఏమీ స్టిచ్ చేయను అసలు. ఎందుకంటే ఇక తెలుసు కదా ఇప్పుడు ఏ ఏదైనా సరే టైలర్స్ అయినా బొటిక్స్, పెద్ద పెద్ద బొటిక్స్ అయినా కూడా ఇంట్లో వాళ్ళు స్టిచ్ చేసుకోవాలంటే కొంచెం సాహసమే, అంత రిస్క్ చేయం మనం. పక్కన వాళ్ళు ఆపి చేయాలంటే అవదు, పక్కన వాళ్ళు ఏమో ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. అండ్ ఇక్కడ హేమాన్ష్కి ఒక త్రీ ప్యాంట్స్ తీసుకుంది, వన్ సెవెంటీ రూపీస్ అంట. చాలా బాగుంది క్లాత్ అంటే, అండ్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి అన్నమాట. కొంచెం మంచి నీట్గా డిగ్నిఫైడ్గా ఉంటాయి చూడండి, కొంచెం లైట్ కలర్స్లో అలా ఉన్నాయి, అందుకని లత తీసుకుంది.
అండ్ ఆఫ్టర్ that మళ్ళీ చున్నీలు అండ్ ప్యాంట్లు చాలా తీసుకున్నాము. అనుకుంటూ వెళ్ళా, అసలు నేను ఏం తీసుకోవద్దు, జస్ట్ ఒక ఎంక్వైరీ చేసి లెహెంగా ఫ్యాబ్రిక్ మాత్రం తీసుకుందామని వెళ్ళాము. ఎందుకంటే మన నా ఫ్రెండ్ది, అంటే నా జూనియర్ది, నా బెస్ట్ జూనియర్ అనొచ్చు, జూనియర్ బెస్టీ, ఫ్రెండ్ బెస్టీ అన్నట్టు జూనియర్ బెస్టీ వాళ్ళ సిస్టర్ది ఎంగేజ్మెంట్ ఉందన్నమాట. ఆ ఎంగేజ్మెంట్ కూడా కొంపల్లిలో ఉంది. సో ఈ సండే అనమాట. So Kompally ninety nine point nine percent వెళ్దామని నేను ఫిక్స్ అయిపోయాను. చూడాలి ఇంకా ఆ టైంకి ఎలా ఉంటుందో సిచ్యువేషన్. బట్ లెహెంగా ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకున్నాము. అండ్ ఏం తీసుకున్నాం అనేది కూడా మీకు చెప్తాను. అండ్ ఎంత అరౌండ్ ఎంత కాస్ట్ పడింది అనేది కూడా చెప్తాను మీకు. ఇక్కడ లొకేషన్ చూసుకుంటుంటే మా తమ్ముడు గుర్తొచ్చాడు. ఏ రోజైనా నీ బతుకులో కరెక్ట్ లొకేషన్ చెప్పుంటావా అంటాడు, బైక్ వెనక్కి కూర్చొని మనం కానీ లొకేషన్ చెప్తుంటే అట్లా. మొత్తానికి మనం అనుకున్న షాప్కి అయితే రీచ్ అయ్యాము. అండ్ రీచ్ అయ్యాము అండ్ ఫ్యాబ్రిక్స్ నేను ఒక్కొక్కటి ప్రైస్ అడుగుతున్నా, మీటర్ ఎంత పడుతుంది ఏంటి అనేది. And complete all over fabrics కూడా ఉన్నాయి. కలీ మోడల్ కూడా మనం స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. అంటే ఆల్ ఓవర్ కట్ బీట్స్ వచ్చినాయి కూడా ఉన్నాయన్నమాట. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నది పర్ మీటర్ టూ హండ్రెడ్ అలా చెప్పారు. హెవీగానే ఉంది, కొంచెం గ్రాండ్ లుక్. ఇప్పుడు రిసెప్షన్స్ అట్లా ఉంటాయి కదా, సో అలా రిసెప్షన్కి కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. ఫ్రాక్ స్టిచ్ చేసుకొని కొంచెం నెట్టెడ్ అనమాట. ఇప్పుడు నేను చూసేది నెట్టెడ్, అరౌండ్ వన్ ఎయిటీ అట్లా వస్తుంది అని చెప్పారు. బట్ నేను ఇప్పుడు నేను నా మైండ్లో ఒకటే పెట్టుకున్నా, జస్ట్ ప్రైజెస్ తెలుసుకొని నాకు అవసరమైన లెహెంగా ఫ్యాబ్రిక్స్ మాత్రం తీసుకుందాము అని చెప్పేసి. అండ్ ఇప్పుడు నేను చూస్తున్న ఇవి రీసెంట్ ట్రెండ్లో ఉన్న లెహెంగా ఫ్యాబ్రిక్స్. అండ్ మీకు ఆల్రెడీ తెలుసు కదా, ఒక ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి పైన కట్ బీట్స్ తోటి ఉన్నాయన్నమాట డిజైన్ అనేది. బట్ బాగున్నాయి, నైస్ కలెక్షన్ అనే చెప్పాలి ఇక్కడ వచ్చేసరికి. బట్ ప్రైస్ అనేది చాలా తక్కువ లేదు, అలానే చాలా ఎక్కువ అని చెప్పలేం. కానీ ఇప్పుడు ఇలాంటి ఫ్యాబ్రిక్స్ ఇంకా ఇక్కడ లోకల్ షాప్లో తీసుకోవాలంటే చెప్పా కదా సెవెన్ హండ్రెడ్ పర్ మీటర్ అలా పడుతుంది. అండ్ ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, అండ్ ఇంకా కొంచెం దగ్గరగా చూపించుంటే మీకు ఇంకొంచెం క్లారిటీ ఉండేది. బట్ ఆల్రెడీ నేను తీసుకున్న ఫ్యాబ్రిక్స్ అయితే మీకు చూపిస్తాను. అండ్ ఇవన్నీ కూడా four hundred per metre, four hundred per metre అని చెప్పారు. బట్ ఇది వీడియోలో కంటే కూడా మనం చూడటానికి చాలా బాగుంది. అండ్ లెహెంగా స్టిచ్ చేశాక ఇంకా బాగుంటుంది. సో మేము ఇప్పుడు టూ లెహెంగాస్ తీసుకున్నామని చెప్పాను కదా, ఆ టూ లెహెంగాస్ కూడా మీకు చూపిస్తాను. నేను ఆఫ్టర్ స్టిచ్చింగ్ చూపిస్తా కాబట్టి ఎలాగో డీటెయిల్డ్గా చూపిస్తాను. డీటెయిల్ డీటెయిలింగ్ అనేది ఎలా ఉంది, వర్క్ డీటెయిలింగ్ అనేది అండ్ స్టిచ్చింగ్ ఎలా ఉంది అనేది మీకు కంప్లీట్గా చూపిస్తా, మీకు ఒక ఐడియా ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రైస్కి వచ్చేసరికి చూస్తే ఇప్పుడు టోటల్గా ఇప్పుడు మినిమం ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ అనేది మనకు కావాలి లెహెంగా అండ్ ప్లస్ బ్లౌజ్కి. ఎందుకంటే బ్లౌజ్కి ఒక వన్ మీటర్ తీసేయాలి, లెహెంగాకి మినిమం ఫోర్ ఉంటే బాగుంటుంది. లేదు మాకు త్రీ అయినా ఓకే అనుకుంటే ఓకే పర్లేదు, బట్ ఫోర్ ఉంటే బాగుంటుంది, కొంచెం గేర ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది మనకి. అండ్ నేనేమనుకుంటున్నా అంటే నేను ఆల్రెడీ మన యూఎస్ ఆర్డర్ చేశాం కదా, సో ఆ టైప్లో అలానే కింద అనేది can can పెద్దవాళ్ళకి can can కాకుండా can can Lay's లాగా మనం యాడ్ చేసామంటే కొంచెం స్టిఫ్గా పైకి లేస్తుంది, ఇలా పడిపోకుండా. అదొకటి అనుకున్నా. ఎందుకంటే can can skirt ప్రతిదానికి వేసుకోలేము, చాలా హెవీగా అనిపించేస్తుంది కదా. సో కొన్ని సింపుల్ వాటికి వెళ్ళేటప్పుడు can can skirt కాకుండా నన్ను అడిగితే ప్రతి లెహెంగా కింద can can కుట్టించుకునే బదులు can can skirt అనేది సపరేట్గా స్టిచ్ చేయించుకుంటే బెటరు. అండ్ ఇక్కడ వేరే వాళ్ళు కూడా చూస్తున్నారు, సేమ్ అలానే చెప్పారనమాట. Three fifty and four hundred అలా చెప్పారు. అండ్ త్రీ ఫిఫ్టీ ఏంటంటే కొంచెం సింపుల్ అనిపించింది, ఫోర్ హండ్రెడ్ మాత్రం ఫ్యాబ్రిక్ బాగుంది. ఇప్పుడు నేను ఆల్ ఓవర్ వర్క్ అని చెప్పాను కదా, అది కూడా ఫోర్ హండ్రెడ్ పర్ మీటర్, అంటే కంప్లీట్ వచ్చేసింది అనమాట. టాప్ టు బాటమ్ వచ్చేసింది, కాకపోతే బార్డర్ లేదు. మనం ఏదన్నా లేస్ కానీ లేదా కలీ మోడల్ కానీ స్టిచ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అండ్ మీకు చూపిస్తా ఇప్పుడు, ఆల్రెడీ నేను వీడియో తీసాను అనుకుంటా ఆల్ ఓవర్ వర్క్స్ కూడా. ఇవన్నీ ఏమేమి ఫ్యాబ్రిక్స్ ఉన్నాయనేది నేను తీసాను అనమాట. ఈ నెట్టెడ్ ఫ్రా ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా పర్ మీటర్ టూ హండ్రెడ్. ఒకవేళ మీకు నచ్చితే ఏమైనా స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టొచ్చు, ఒకవేళ ఆర్డర్ చేయాలి అనుకుంటే స్టిచ్చింగ్ కోసం. ఎందుకంటే నేను తనతో మాట్లాడొచ్చాను, మీరు మాకు ర్యాపిడో చేస్తారా అని చెప్పి. బట్ మొత్తం ఎంత అవుతుంది అనేది ఫస్ట్ తెలియాలి కదా. లెహెంగా ఫ్యాబ్రిక్ ఫస్ట్ థింగ్ వచ్చేసి ఫైవ్ మీటర్స్ అంటే మినిమం టూ థౌజండ్ పడుతుంది. అండ్ తర్వాత వచ్చేసి మనకి లైనింగు, మళ్ళీ లైనింగ్ కావాలి కదా, మినిమం ఫోర్ మీటర్స్ కావాలి. సాటిన్ ఏం అవసరం లేదు, బట్ పాలి సారీ క్రేప్ అయితే కావాలి. పాలిస్టర్ ఇప్పుడు అస్సలు బాగుండట్లేదు పాలిస్టర్ క్వాలిటీ. సో పాలిస్టర్ కాకుండా crepe three meters plus one meter cotton కావాలి. అండ్ ఆ తర్వాత స్టిచ్చింగ్, స్టిచ్చింగ్ కూడా దాంట్లో టైప్స్ ఉంటాయి. స్టిచ్చింగ్లో ఒక్కొక్క ప్రైజు ఒక్కొక్కటి అనమాట. అంటే ఇప్పుడు జిప్పు కొంతమంది నో నీడ్ అనుకుంటారు, కొంతమంది కంపల్సరీ కావాలి అనుకుంటారు. అండ్ ఇక్కడ కప్స్ తీసుకుంటున్నాం నేను, ఈ కప్స్ చాలా బాగున్నాయి కదా అంటే రోజుకొక కప్పు పగలగొట్టేదానికి నీకు ఎందుకు ఈ స్టైల్ కప్స్ అండి అంటుంది మా చెల్లి. సో మొత్తానికి మన మ్యాటర్లోకి వస్తే లైనింగ్ ఒక టూ హండ్రెడ్ వేసుకున్నాం అనుకోండి, two thousand two hundred nearly అలా అయింది అనుకుందాం. మళ్ళీ ఓనీ ఉంది కదా, మెయిన్గా ఓనీ వచ్చేసి ఒక six hundred to seven hundred eight hundred అట్లా వేసుకోవచ్చు. సో ఒక designer lehenga plus blouse stitch చేయడానికి కంప్లీట్గా త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అంటే ఒక ఫోర్, ఒక రౌండ్ ఫిగర్ వేసుకోవాలంటే ఒక ఫోర్ థౌజండ్ అయితే పడుతుంది మీకు ఒక డిజైనర్ పీస్. అంటే ఇంకా ఇంకా చాలా ఆప్షన్స్ ఉన్నాయి దీంట్లో, అది కూడా చెప్తాను నేను. ఇవి ఇవేంటంటే ఇప్పుడు నేను చెప్పింది ఏంటంటే కొంచెం గ్రాండ్ అకేషన్స్కి, కొంచెం మంచి అకేషన్స్కి వేసుకోవడానికి. ఇప్పుడు ఇలాంటివి ఉంటాయి కదా, ఒక ఎంగేజ్మెంట్ అనో రిసెప్షన్ అనో పెళ్ళిళ్ళనో వీటన్నిటికీ మనం ఇంత పెట్టి తీసుకోవచ్చు, పర్లేదు. బట్ దాని లుక్ దానికే ఉంటుంది.
దేని లుక్ ఇంకా ఇప్పుడు మనం ప్రైస్ పెడుతున్నామంటే ఇంకా అందరం పిచ్చోళ్ళం కాదు కదా, దేనికి తగ్గ లుక్ దానికే ఉంటుంది. అండ్ లేదు మాకు ఇంకా తక్కువలోనే అయిపోవాలి అనుకుంటే ఇంకొక ఆప్షన్స్ ఉంటాయి. ఏంటంటే ఒక పట్టు శారీ, పట్టు టైప్లో పట్టు శారీ ఇంకా ఫ్యాన్సీ టైప్లో అంటే కొంచెం ఆలోచించాలి. ఎందుకంటే కొంచెం తక్కువ క్వాలిటీ ఉండుండొచ్చు. ఒక త్రీ హండ్రెడ్ రేంజ్లో చూపించారు కానీ మరి పాత బట్టలా ఉన్నాయి, నాకు అసలు నచ్చలేదు అది. సో అలా కాకుండా ఇప్పుడు పట్టు శారీస్ ఉంటాయి కదా, పట్టు శారీస్ ఏంటంటే సెమీ పట్టు శారీస్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండే స్టార్ట్ అవుతుంది సెమీ పట్టు. సో ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో మనం తీసుకున్నామంటే ఇప్పుడు క్లాత్ మొత్తం ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ రేంజ్లో అయిపోతుంది. చున్నీతో కూడా ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలా కూడా మనం చూసుకున్న ఒక త్రీ థౌజండ్ ఒక త్రీ థౌజండ్ లోపల లోపల అంటే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అట్లా ఆ రేంజ్లో అయిపోతుంది అనుకుంటున్నా. ఇంక ఈ పట్టు అంటే విత్ స్టిచ్చింగ్ చెప్తున్నా నేను, విత్ స్టిచ్చింగ్ అయినా అంతే త్రీ థౌజండ్లో అయిపోతుంది ఒక పట్టు శారీ కనుక మనం తీసుకుంటే. అదొక రేంజ్. అండ్ ఇంకొకటి ఇప్పుడు సింపుల్ అకేషన్స్ ఉంటాయి. సింపుల్ అకేషన్స్ అంటే ఎట్లా అంటే చిన్న చిన్న ఫెస్టివల్స్, ఇంట్లో ఏదో వినాయక చవితికి వేసుకుందామనో ఇలాంటివి మాత్రం శారీస్ కొంచెం తక్కువ రేంజ్లో తీసుకోవచ్చు. ఆన్లైన్లో ఆర్డర్ పెట్టామంటే ఇప్పుడు మనం మీషోలో సెమీ పట్టు five hundred, six hundred, seven hundred ఈ రేంజ్లో ఉంటున్నాయి కదా. ఈ రేంజ్లో మీరు ఆర్డర్ పెట్టుకొని అండ్ ఓనీ కూడా అక్కడే ఆర్డర్ పెట్టుకో. ఓనీ ఏంటంటే ఎప్పుడైనా కూడా ఓనీ హైలైట్ అవుతుంది. ఎందుకంటే నెట్టెడు మ్యాక్సిమం నెట్టెడు ఆర్గంజా ఓనీస్ మ్యాక్సిమం అవాయిడ్ చేస్తే బెటర్. అవి కొంచెం ఓల్డ్గా అనిపిస్తాయి ఇప్పుడున్న ప్రజెంట్ ట్రెండ్లో. నెట్టెడ్ అయితే అసలు కంప్లీట్ ఓల్డ్ అనుకుంటున్నా నేనైతే. బట్ ఏ ఫ్యాబ్రిక్ బాగుంటుంది అంటే జార్జెట్ బాగుంటుంది. అండ్ ఇంకా కంప్లీట్గా కొంచెం షిమ్మర్, షిమ్మర్ కాదు దాన్ని ఏమంటారు, కొంచెం సాఫ్ట్ క్లాత్లో వస్తున్నాయి ఓనీస్. అవి కూడా మనం డ్రేప్ చేసుకుంటే సేమ్ యాజ్ it ఈజ్గా చాలా బాగుంటుంది, మన బాడీకి తగ్గట్టు ఉంటున్నాయి, చాలా బాగుంటున్నాయి.
అండ్ ఫైనల్గా పెద్దవాళ్ళకి ఒక డిజైనర్ లెహెంగా బ్లౌజ్ కావాలంటే ఫోర్ థౌజండ్కి అరౌండ్ పడుతుంది, కొంచెం అటు ఇటుగా బ్లౌజ్ మోడల్ని బట్టి అలా. అండ్ అండ్ కింద ఫ్లేర్ని బట్టి కూడా మాకు త్రీ మీటర్సే చాలు అనుకుంటే వద్దు, కానీ ఫోర్ ఉంటే ఆ డిజైనర్ లుక్కి కొంచెం అర్థం అనమాట. ఎందుకంటే రెడీమేడ్వి ఇప్పుడు టూ మీటర్స్ అట్లా ఉంటుంది, టూ అండ్ హాఫ్ వరకు ఉంటుంది రెడీమేడ్, అది ఆటోమేటిక్ తెలిసిపోతుంది రెడీమేడ్ అని చెప్పి. సో మినిమం ఫోర్ ఉంటే బాగుంటుంది. అండ్ కింద కెన్కెన్ స్కర్ట్ అనేది సపరేట్ తీసుకుంటే బెటర్ నాకు తెలిసి. ప్రతి దానికి స్టిచ్ చేసుకున్న మనం పెట్టుకోవడానికి ఇబ్బంది, అలాగా మనం ఒక స్కర్ట్ తీసుకున్నా అంటే ప్రతి దాని కింద యూజ్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు కిడ్స్ విషయానికి వస్తే సేమ్ ఫ్యాబ్రిక్ అమౌంట్ అనేది సేమే, బట్ మీటర్స్ అనేది తగ్గుతుంది కదా. ఇప్పుడు మనకి ఫైవ్ మీటర్స్ అంటే కిడ్స్కి వచ్చేసరికి ఒక ఫోర్ మీటర్స్ అయితే సరిపోతుంది. అంటే ఫుల్లీ ఫ్లేర్ రావాలన్నా కూడా, ఎందుకంటే ఒక త్రీ పాయింట్ టూ వరకు మనం కింద లెహెంగా పెట్టవచ్చు, అండ్ పైన వచ్చేసి ఒక ఎయిటీ పాయింట్స్ మనం బ్లౌజ్ కుట్టవచ్చు. కిడ్స్ అంటే అండర్ టెన్ ఇయర్స్ అనమాట, టెన్ ఇయర్స్ బిలో వాళ్ళు. సో Stitching price and four meters అంటే కొంచెం బిలో టూ ఫైవ్ అలా పడుతుంది అనుకుంటున్నాను నేను యావరేజ్గా. అండ్ లేదు మాకు బడ్జెట్లో కావాలంటే శారీస్ బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అండ్ మీషోలో అలా తీసుకొని మీరు డైరెక్ట్గా ఇక్కడికి సెండ్ చేసినా ఓకే, ఇప్పుడు మీ దగ్గర అయినా సరే నార్మల్గా అంటే ఒక అడ్రస్ ఎక్కడైతే స్టిచ్ నా ఏమంటారు నా ఐడియా అది, ఎక్కడైతే మీరు స్టిచ్ చేయించుకోవాలనుకుంటున్నారో అక్కడ డైరెక్ట్గా అడ్రస్ పెట్టడం బెస్ట్. లేదు అంటే కొంచెం పల్లెటూరులో ఏంటంటే ఇప్పుడు మా ఊరైనా సరే కొంచెం ఈ బకరం బెల్ట్ జిప్స్ ఇవన్నీ కొంచెం అవైలబిలిటీ ఉండదు. అలా అవైలబిలిటీ లేని వాళ్ళు ఇలాంటివి ఏంటంటే పంపించుకోవచ్చు. మీరు డైరెక్ట్గా కొరియర్ ఇక్కడ పెట్టేస్తారంటే డబుల్ ఛార్జెస్ లేకుండా ఒకటే సింగిల్ కొరియర్ ఛార్జ్లో మీకు అయిపోతుంది. అండ్ ఓనీ విషయానికి వస్తే ఇప్పుడు లెహెంగా ఏదైతే తీసుకుందో లతకైతే సేమ్ దొరికేసింది. ఎందుకంటే లెహెంగా క్లాత్ అండ్ ఓనీ ఫ్యాబ్రిక్ సేమ్ ఒకటే షాప్లో అనమాట. వాళ్ళు ఏదైతే లెహెంగాస్ నాకు బాగా నచ్చింది ఐడియా, వాళ్ళు ఏదైతే లెహెంగా ఫ్యాబ్రిక్స్ తెప్పించుకున్నారో సేమ్ ఫ్యాబ్రిక్లోనే అంటే సేమ్ డిజైన్లోనే ఓనీస్ కూడా తెచ్చుకున్నారనమాట. ఎన్ని మీటర్స్ కావాలంటే అన్ని మీటర్స్, టాన్స్ లెహెంగా ఫ్యాబ్రిక్ ఎన్ని టాన్స్ తెప్పించుకున్నారో ఓనీ కూడా సేమ్ టాన్స్ తెప్పించుకున్నారు సేమ్ డిజైన్లో. అండ్ దీనికి కలర్ మ్యాచ్ అయ్యేలాగా బాగుంది ఐడియా, నాకు చాలా నచ్చింది. లేకపోతే ఎగ్జాక్ట్ సెట్ అనమాట. బట్ నాదేంటంటే నేను కిందది పైన బ్లౌజ్కి కింద లెహెంగా తీసుకున్నా, దాంట్లో కొంచెం ప్యారెట్ గ్రీన్ నేను కమ్మింగ్ వీడియోస్లో చూపిస్తాను, కమ్మింగ్ కాదు నేను నెక్స్ట్ వీడియోలోనే మీకు చూపిస్తాను, అంటే ఏమేమి తీసుకున్నాననేది చూపిస్తాను. ఒకసారి చూడండి, ఫాలో అయిపోండి, మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఇదన్నమాట లెహెంగాస్. ఇప్పుడు అంత లెహెంగాస్ మీద ట్రెండ్ ఉంది కాబట్టి ఇదేంటంటే సిల్వర్ కాయిన్ ఇస్తున్నారనమాట చార్మినార్ దగ్గర టెంపుల్కి క్యూలో నుంచున్న వాళ్ళకి. అసలు ఆ క్యూ చూస్తేనే భయంకరంగా ఉంది. టెన్ థర్టీ అయితే ట్వంటీ డేస్ పిల్లల్ని కూడా తీసుకొచ్చారు చార్మినార్ దగ్గరికి. నాకు నిజంగా అనిపించింది వీళ్ళు మనకంటే వర్స్ట్ పీపుల్ అని చెప్పి. ఎందుకంటే అంత ట్వంటీ డేస్ రోజుల పిల్లలే, కనీసం టూ మంత్స్ త్రీ మంత్స్ కూడా లేదు, అంత చిన్న పిల్లల్ని అసలు తీసుకెళ్ళకూడదు ఇంత క్రౌడ్లోకి. వాళ్ళకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా తక్కువ ఉంటుంది త్వరగా. నాకైతే నిజం చెప్తున్నా కదా, బండిలో I mean ట్రైన్లో వస్తేనే పిచ్చ భయం వేసింది అనమాట బాబుని తీసుకొని ఒక్కసారి అది ఊరి నుండి ఇక్కడికి. అండ్ మా లాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంతకుముందు కారు ఎక్కితేనే వామిటింగ్ సెన్సేషన్ వచ్చేది, ఇప్పుడు ఈవెన్ ఆటో కూడా పడట్లేదు మాకు. మామూలుగా ఏమనుకుంటారు, అక్క చెల్లెళ్ళు పోయారంటే హ్యాపీగా మాట్లాడుకుంటూ వెళ్తారని కదా, అస్సలు కాదు. కూర్చున్న దగ్గర నుంచి అబ్బా మూతికి అడ్డం పెట్టుకునే సరిపోయిందనమాట. అండ్ వెళ్ళేటప్పుడు కూడా దిగగానే ఫస్ట్ సోడా తాగకపోతే మా మైండ్ పనిచేయలేదన్నమాట. ఇంకా వామిటింగ్ వచ్చినట్టే ఉంది, మాట్లాడబుద్ధి కూడా కాదు. వామిటింగ్ అయిపోయినా బాగుంటుంది కానీ వామిటింగ్ వచ్చే సెన్సేషన్ ఇంకా భయంకరంగా ఉంటుంది అనమాట. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. సబ్స్క్రైబ్. బాయ్.